నన్ను బయటకు వెళ్లాలనడానికి మీరెవరు? నేను జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నాను అని సిట్ అధికారిపై నిందితుడు సజ్జల శ్రీధర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. బెయిల్పై విడుదలైన నిందితులను కలిసేందుకు కోర్టు హాల్లోకి శ్రీధర్ రెడ్డి వెళ్లగా సిట్ అధికారి బయటకు వెళ్లాలని సూచించారు. దీంతో ఆయనపై శ్రీధర్ రెడ్డి చిందులు తొక్కారు. సోమవారం కోర్టు హాల్లో చెవిరెడ్డి అనుచరుడు ఫోటోలు తీయడంతో కోర్టు సిబ్బంది ఫోన్ స్వాధీనం చేసుకుని న్యాయాధికారి దృష్టికి తీసుకువెళ్లారు. ఎందుకు తీశారని న్యాయాధికారి ప్రశ్నించగా తీయకూడదని తనకు తెలియదన్నాడు. మరోసారి ఇలా జరిగితే చర్యలు తీసుకుంటామని ఆ వ్యక్తిని న్యాయాధికారి మందలించారు. మద్యం కేసుల నిందితులకు ఈ నెల పదమూడు వరకు రిమాండ్ పొడిగిస్తూ విజయవాడ ఏసీబీ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అరెస్ట్ అయిన పన్నెండు మంది నిందితుల్లో ఇప్పటికే ఐదుగురు బెయిల్పై విడుదలయ్యారు. అమెరికా వెళ్లే ఎంపీల జాబితాలో తన పేరు ఉందని వీసా నిమిత్తం పాస్పోర్ట్ ఇప్పించాలని న్యాయాధికారిని మిథున్ రెడ్డి కోరారు. వీసా దరఖాస్తుకు సోమవారంతో గడువు ముగుస్తుందని ఆయన తరపు న్యాయవాది న్యాయస్థానం దృష్టికి తెచ్చారు. ఇప్పటికిప్పుడు నిర్ణయం చెప్పాలంటే కష్టమని నిందితుడు పిటిషన్ దాఖలు చేసుకోవాలని ప్రాసిక్యూషన్ జేడీ కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. దీంతో పిటిషన్ దాఖలు చేసుకోవాలని మిథున్ రెడ్డి తరపు న్యాయవాదిని కోర్టు ఆదేశించింది. వెంటనే న్యాయవాది పిటిషన్ దాఖలు చేశారు. కేసులో ఏ సెవెన్ నిందితుడిగా ఉన్న Muppidi Avinash Reddy proclamation procedure petition ను సిట్ అధికారులు దాఖలు చేశారు. దీనిపై వాదనల నిమిత్తం మంగళవారానికి వాయిదా వేశారు. నిందితుడు విదేశాలకు పారిపోయాడని కోర్టుకు తెలిపారు.